తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు దంచికొడుతున్నాయి. అకాల వర్షం తెలంగాణను అతలాకుతలం చేసింది. భారీ వర్షం కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇక ఏపీలో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఏపీలోని ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో శుక్రవారం, శనివారం రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. కొన్ని చోట్ల పిడుగులు పడతాయని, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీయవచ్చని భారత వాతావరణ శాఖ తెలిపింది. కర్నూలు, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. నిన్న కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదైంది. వర్షాల అనంతరం ఆదివారం నుంచి ఎండ తీవ్రత పెరిగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. తెలంగాణలో ఈదురు గాలులతో ప్రారంభమైన వర్షం ఉరుములు, మెరుపులు, పిడుగుపాటుతో ఒక్కసారిగా విరుచుకుపడింది. భారీ వర్షం కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. ఉత్తర, దక్షిణ, మధ్య తెలంగాణలో భారీ వర్షమైతే కురిసింది. హైదరాబాదులో దాదాపు అన్ని డివిజన్లలో కురిసిన భారీ వర్షానికి నగర జీవనం అస్తవ్యస్తమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా పిడుగుపాట్లు, గోడ కూలిన ఘటనల్లో ఐదుగురు మృతి చెందారు. హైదరాబాదులో రోడ్లపై భారీగా వరద నీరు నిలిచిపోయింది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం అయ్యాయి. సో రానున్న రెండు రోజులు ఏపీలో అలాగే తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక పిడుగులు పడే అవకాశం ఉండడంతో పొలాల్లోకి వెళ్లే రైతులు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. సో బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్, ఈ రెండు రోజులు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. వర్షాల ఆ దెబ్బకు ఏదైనా జరగవచ్చు కాబట్టి అందరూ కొంచెం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది.